ఈ రోజున ఈ రాశి జాతకులు మీ ఇంటికి ముందుకు వచ్చి ఒక స్త్రీ నిలబడుతుంది. ఆమె మీతో ఒక రహస్యం చెప్తుంది. నూరు శాతము ఇలాగే జరుగుతుంది, కావున ఆలకించే ప్రయత్నం చేయండి. ఈ రోజున ఇటువంటి పరిస్థితి ఏర్పడడానికి కారణము గ్రహ గోచర స్థితి. మీ ఇంటి ముందుకు వచ్చి ఒక స్త్రీ నిలబడ్డం పక్కాగా జరుగుతుంది. ఆమె అశ్రద్ధ చేయకూడని మనిషి. కావున ఈ రాశి వారు ఇంటి ముందుకు వచ్చి ఏ స్త్రీ అయితే నిలబడుతుందో, ఆమె మీతో ఏ విషయం చెప్పబోతుందో ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three.
అంతకంటే ముందుగా ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వెంటనే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. ఈ రాశి జాతకుల గురించి మనం చెప్పొచ్చు. భగవంతుని స్వరూపులు, మాట చేత నడవడిక అంతా కూడాను చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి మనసు ఉంటుంది. చేసే ప్రతి పని ముఖ్యమైనదిగానే వీరికి చెప్పొచ్చు. ఏదైనా ముఖ్యమైన పని అనుకుంటేనే మొదలు పెడతారు. ఈ రోజున ఎన్నడూ కూడాను మీ జీవితాన్ని మలుపు తిప్పని ఒక సంఘటన అయితే జరగబోతుందని చెప్పొచ్చు. అదే అండి, మీ ఇంటి వద్దకు వస్తున్న ఒక స్త్రీ. ఆ యొక్క స్త్రీ వస్తుంది అని పక్కాగా చెప్పడం జ్యోతిష్య శాస్త్రం ప్రకారమే. అదేం గుర్తుంచుకోండి. ఆమె మీతో ఒక మాట చెప్తుంది. ఆ మాట మీరు అస్సలు నిర్లక్ష్యం చేసినా, పక్కన పెట్టేసినా, పట్టించుకోకపోయినా దీని ప్రభావం అయితే మీ మీద పడుతుంది అని చెప్పక తప్పదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకని అంటే చివరిలో చెప్పబోయే విషయం మీ కర్మను మార్చేసే శక్తిని కలిగి ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారి నేపథ్య శక్తులు అయితే ప్రస్తుతం బుధగ్రహ ప్రభావం, చంద్రుని మార్పులు, పునర్జన్మ కర్మ ఫలితాలు ఒకేసారిగా అయితే పనిచేస్తాయని చెప్పాలి. ఇటీవల మీకు మాటలకు అర్థం కాకపోవడం, మనసు అశాంతిగా ఉండడం, ఎవరు మిమ్మల్ని గమనించినట్లు అనిపించడం, ఇవి సాధారణమైనవి కాదు అనే చెప్పుకోవాలి. ఇవి రాబోయే సంకేతాలు అని కూడా చెప్పొచ్చు. ఆ స్త్రీ ఎవరు? ఈ రోజున ఈ రోజు మధ్యలో మీ ఇంటికి వస్తున్న ఆ యొక్క స్త్రీ ఆమె సాధారణ మనిషిలాగానే కనిపిస్తుంది. కానీ ఆమె వెనుక ఉన్న శక్తి అసాధారణమైనది.
ఆమె కావచ్చు, ఒక అపరిచితురాలు అయిన ఒక మహిళ కావచ్చు, లేదా మీకు స్వల్పంగా తెలిసిన ఒక స్త్రీ కావచ్చు, లేదా వయసులో పెద్దవారు కావచ్చు, లేదా పూర్తిగా మౌనంగా ఉండే వ్యక్తి. కానీ ఆమె చెప్పే ఒక్క మాట మీ జీవితంలో దాచిపెట్టిన నిజాలు బయట పెడుతుందని చెప్పుకోవాలి. ఆమె చెప్పే ఒక్క విషయం, ఆమె చెప్పే ఒక్క మాట ఎలా ఉంటుందంటే ఎలా అయినా ఉండొచ్చు. ఈ పని ఇప్పుడు చెయ్యొద్దు, ఈ వ్యక్తిని నమ్మొద్దు, ఇంటిలో ఈ వస్తువు ఉంచొద్దు, ఈ రోజు బయటకు వెళ్ళొద్దు. ఇది వినడానికి చిన్న విషయం అనిపిస్తుంది, కానీ దీన్ని పట్టించుకోకపోతే మాత్రం మీకు ధన నష్టం జరుగుతుంది. సంబంధాల్లో విరోధాలు, అనారోగ్య సమస్యలు రావచ్చు. నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది గుర్తుంచుకోండి. ఈ రాశివారు దేవుడు ఎప్పుడూ నేరుగా రాడు అని నమ్మండి. ఇలాగే రాడు అనే సంకేతాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒక మనిషి రూపంలో అయినా సంకేతాలు దేవుడు పంపిస్తూనే ఉంటాడు. ఆ స్త్రీ మాటలను ఈ రోజు నిర్లక్ష్యం చేస్తే మీ అదృష్టం ఇక ఆలస్యమవుతుంది అని చెప్పక తప్పదు. ఒక మంచి అవకాశం చేజారుతుంది. మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఆమె మాటలను తేలికగా తీసుకోకండి. ఆమె మాటలను వింటే కలిగే లాభాలు అయితే ఆ స్త్రీ మాటలను గౌరవిస్తే ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయని చెప్పొచ్చు. డబ్బు సమస్యలకు పరిష్కారం కూడా కనిపిస్తుందని కూడా చెప్పొచ్చు. కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది. మీ మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇది దేవుని అనుగ్రహంగా భావించండి. ఈ రాశి వారికి ప్రత్యేకమైన పరిహారాలు ఈ రోజున ఉదయం తులసి మొక్కకు నీటిని పోయండి. ఓం బుధాయ నమః పదకొండు సార్లు ఈ విధంగా ఈ మంత్రం జపించండి. సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించండి. ఎవరికైనా సాధ్యమైనంత వరకు కూడా సహాయం చేయండి. ఇది ఆ స్త్రీ ద్వారా వచ్చే శక్తిని పూర్తిగా అయితే మార్చేస్తుందని కూడా చెప్పొచ్చు. ఆ స్త్రీ రాకకు ముందు కనిపించే ఏడు సంకేతాలు. ఆ స్త్రీ మీ ఇంటి ముందుకు రావడానికి ముందే మీ జీవితంలో కొన్ని విచిత్రమైన సంకేతాలు అయితే కనిపిస్తాయని చెప్పొచ్చు. మొదటిది, అకస్మాత్తుగా పాత వ్యక్తి గుర్తుకు రావడం. ఎన్నో సంవత్సరాలుగా గుర్తుకు రాని వ్యక్తి ఒకేసారిగా మీ మనసులోకి వస్తాడు. అయితే ఇది కర్మ బంధం వల్ల యాక్టివేట్ అవుతుందనే సంకేతంగా చెప్పొచ్చు. రెండవది, కలలో తలుపులు, గేట్లు, ఇంటి ముందు నిలిచిన వ్యక్తి. ఈ రోజుకి ముందే లేదా ఈ రోజున ఈ తిథి నాడు మీ కలలో తలుపులు, ఇంటి ముందు నిలిచిన ఆడవారు ఎవరో పిలుస్తున్నట్లు కనిపిస్తే అది అసాధారణమైన కల కాదని చెప్పాలి. మూడవది, ఇంటి ముందు చిన్న అడ్డంకిలు, బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు తగలడము, తలుపు దగ్గర ఏదైనా పడిపోవడము, వాహనం స్టార్ట్ కాకపోవడం, ఇవి అన్నీ కూడా ఆగు అనే సందేశమని చెప్పాలి. ఇది ఒక సూచనగా కూడా భావించండి. ఆ స్త్రీకి వీరితో ఉన్న పూర్వజన్మ సంబంధం. ఆ స్త్రీ మీకు ఎందుకు వస్తుంది? మీ ఇంటికి ఎందుకు వస్తుంది? ఆమె మీ పునర్జన్మలో సహాయం చేసిన వ్యక్తి కావచ్చు, మీరు అన్యాయం చేసిన ఆత్మ కావచ్చు, లేదా దేవతల ద్వారా పంపబడిన దూత కూడా కావచ్చు. ఈ రాశి వారు మాటల వల్ల ఎక్కువ కర్మ అయితే సంపాదిస్తారని చెప్పాలి. అదే మాటల ద్వారా పరిష్కారం కూడా వస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే ఆమె మాటల రూపంలోనే వస్తుంది అని అయితే చెప్పాలి. అయితే ఆమె మాటలను తప్పుగా అర్థం చేసుకుంటే కొంతమంది ఈ రాశి వారిపై అహంకారంతో, అనుమానంతో, భయంతో ఆమె మాటలను తిరస్కరిస్తారు. దీని ఫలితంగా అనుకోని గొడవలు, నమ్మిన వారి చేతుల్లో మోసము, డబ్బు చేతుల్లోకి వచ్చిన జారిపోవడము, ఇవి తాత్కాలికమైన శిక్షలు మాత్రమే, శాశ్వతం కానే కాదు. కానీ బాధాకరం అని కూడా చెప్పొచ్చు. ఈ రోజు తరువాత ప్రత్యేకమైన శక్తులు ఈ రాశి వారిపై చంద్రుడు అలాగే బుధుని కలయిక అయితే ఉంటుందని చెప్పుకోవాలి. ఈ రోజున నిజాలు బయటపడతాయి. మోసగాడు ఎవడో బయటపడతాడు. మీ ఇంటిలో దాచిన విషయాలు వెలుగులోకి వస్తాయని కూడా చెప్పొచ్చు. అయితే ఆ స్త్రీ చెప్పే మాటలు ఈ రోజుకి సంబంధించినవై ఉంటాయి. అయితే తప్పకుండా చేయాల్సిన రహస్య ఉపాయాలు ఈ రోజున ఏదైనా ఒక రోజు ఒక తెల్ల కాగితం తీసుకోండి. మీ మనసులో ఉన్న సమస్యను ఒక వాక్యం రూపంలో రాయండి. తులసి మొక్క దగ్గర ఉంచండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆ స్త్రీ చెప్పిన మాటలను మీరు సరిగ్గా అర్థం చేసుకునే శక్తి అయితే మీకు వస్తుందని చెప్పొచ్చు. ఆ స్త్రీ వచ్చే సమయం ఎందుకు ఆలస్యమవుతుంది? ఈ రాశి వారు ఈ రోజున మీకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఈ రోజు ఈ సమయం చాలా ఆలస్యంగా నడిపిస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే కర్మ తలుపులు తెరుచుకునే ముందు సమయం ఆగినట్లు అనిపిస్తుంది. ఆ స్త్రీ రాకముందు గడియారం చూసినప్పుడల్లా అదే సమయం కనిపించడం, ఒకే నెంబరు మరల మరల కనిపించడం, అంటే పదకొండు పద్నాలుగు పదకొండు, ఇవి అన్నీ కూడా దైవ సమయాలు అని చెప్పుకోవచ్చు. అయితే ఆ స్త్రీ మాట వినగానే ఈ రాశి వారి యొక్క మనసులో జరిగే మార్పులు, ఆమె ఒక్క మాట చెప్పగానే మీ మనసులో భయం కాదు, ఆశ్చర్యం కాదు, ఒక లోతైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. అది ఎందుకు అంటే ఆ మాట మీరు లోపలే తెలియని నిజాన్ని బయటకు తీస్తుందని కూడా చెప్పొచ్చు. ఈ రోజున ఈ తిథి నాడు ఈ రాశి వారి ఇంటి ముందుకు ఒక స్త్రీ వచ్చి నిలబడుతుంది. ఆమె మీతో ఏ విషయం చెప్పబోతుంది అనే విషయాలు మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.